ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజా మున్సిపాలిటీ పరిధి బుచ్చంపేట గ్రామస్తులు ఆందోళన ఆ గ్రామానికి సంబంధించిన శ్మశాన వాటికను అమ్మకానికి సిద్ధం చేశారని సమాచారం గతంలో కూడా ఇలా చేయడంతో కలెక్టర్ చొరవతో అడ్డుకున్నాం ప్రధానంగా రెవెన్యూ సిబ్బంది సహకరిస్తున్నారని ఆందోళన గత పూర్వీకుల నుంచి ఉన్న ఈ రెండు ఎకరాలకు పైగా శ్మశాన వాటిక మా శ్మశాన వాటికి జోలికి వస్తే ఊరుకునేది లేదని అంటున్న గ్రామస్తులు ఇప్పటికైనా అధికారులు మా గ్రామం పేరు మీద శ్మశాన వాటిక రిజిస్ట్రేషన్ చేయాలని కోరుతున్న గ్రామస్తులు టౌను బుచ్చంపేట ఇరవై నాలుగో వార్డు సంబంధించినటువంటి రుద్రభూమి అంటే శ్మశాన వాటిక దీన్ని గత ప్రభుత్వంలోనే విఆర్ వాళ్ళు విఆర్ ఆనందరావు దీన్ని అమ్మడానికి ప్రయత్నించాడు అది మా గ్రామస్తులందరూ కూడా రిజిస్ట్రేషన్ దగ్గర చూసి దీన్ని ఆపడం జరిగింది ఇది వాళ్ళు ఎవరిదో సొంత భూమి అనుకొని వాళ్ళు ఎవరెవరంతి మా గ్రామానికి ఇంతవరకు మా భూమి అనుకొని వీళ్ళు ఇంతవరకు రాలేదు ఇది తరతరాల నుంచి వచ్చినటువంటి స్పెషన్ వాటిక ఇది ఎకరాల డెబ్బై సెంట్లు మా తాతలకు తెలీదు ఆ ముత్తాతలు కూడా ఎవరికి తెలీదు దీని మీద జిఎంఆర్ జిఎంఆర్ సంస్థ పక్కన ఇది ఉన్నందున ఇది చాలామంది కన్ను దీని మీద పడి ఎవరో అది లేకపోయినా ఎవరో ఉన్నారు అమ్మకానికి ఉన్నారని సృష్టించి దీన్ని మేము మా దృష్టికి వచ్చేసరికి మా గ్రామస్తులందరం కూడా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి మేము అతను ఎంఆర్ఓ కోరి ఎంఆర్ఓ నుంచి డైరెక్ట్ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ మేడం గారు కూడా మాకు మీ దీన్ని రెడ్ మార్క్లో పెట్టి మీకు రిజిస్ట్రేషన్ చేస్తామని కూడా ఆ రోజులో మేము గ్రామస్తులందరం సమక్షంలో చెప్పడం జరిగింది ఆపడం జరిగింది వీఆర్ఎన్ కూడా సస్పెండ్ చేయడం జరిగింది మాకు పెద్దలు కూడా ఆ రోజులో హామీ ఇచ్చారు మీ పేరున మీకు గ్రామ కండం ద్వారాగా మీకు రిజిస్ట్రేషన్ చేస్తామని హామీ ఇచ్చారు కాకపోతే అది రెడ్మార్క్ వరకే ఎందుకు తప్ప గ్రామ కండం ద్వారాగా ఇంతవరకు అది అమలు కాలేదు దయచేసి ఇప్పుడైనా సరే ఇప్పుడైనా మేము ఎందుకు వచ్చామంటే మళ్ళీ దీన్ని ప్రభుత్వ దృష్టికి వెళ్ళి అదే అదే రెవెన్యూ డిపార్ట్మెంట్ కొంతమంది ఇది ఎవరో భూమి అనుకుని వాళ్ళు చేస్తుందని మాకు వాళ్ళ మీద అనుమానము వాళ్ళు ఏం చేస్తుంటారంటే ఇప్పుడు దీన్ని నమ్మకానికి మళ్ళీ చూపెడుతున్నారండి ఎక్కడో రాజాం కాకపోయినా ఇంకెక్కడో ఏరియాలో వైజాగ్లో ఎక్కడో రిజిస్ట్రేషన్ చేస్తున్నారని మాకు గ్రామ ద్వారాగా బయట ద్వారాగా మాకు సమాచారం అందింది కావున దీన్ని ఖండించి మా గ్రామం తరఫున మాకు స్వశాన వాటికి రుద్రభూమి దీన్ని మా గ్రామ కన్న ద్వారాగా మాకు సమర్పించాలని ప్రభుత్వం ద్వారా కోరుకుంటున్నాం